Welcome to my channel. నేను మీ అమ్ములు. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే వినాయక చవితికి నేను క్లీనింగ్ ఎలా చేసుకున్నానో చూపిస్తానండి. నేను సింపుల్గా ఎలా చేసుకుంటానో ఒక రోజు ముందుగానే, మంగళవారం వచ్చింది కదండి మనకి ఈరోజు, నేను ముందు రోజే చేసుకున్నాను, సోమవారమే చేసేసుకున్నానండి. ఇది సోమవారం మా వారు పూజ చేసుకున్నారు. శివయ్యకి పూజ చేసుకుంటారు కదా సోమవారం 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 పూజ చేసుకుంటారు వారు. అందుకనే నేను వీడియో కూడా పెట్టానండి. చక్కగా కొబ్బరికాయ కొట్టి మారేడు దళాలతో పూజ చేసుకున్నారు ఆయన. పూజ చేసుకుని స్వామివారికి దీపారాధన చేశారండి. ఇలా చేసుకున్న తర్వాత నేను ముందు రోజే సోమవారం రోజే నేను దేవుడి సామానం ఉంటాయి కదా, మనం దేవుడి సామానం శుభ్రంగా తోమేశానండి. నేనేమేమి పెట్టి తోముకుంటానంటే ఇలా ముగ్గు ఉంటే ముగ్గుతో తోముతాను. నిమ్మకాయ చెక్కలు ఉంటాయి కదా మనకి, నిమ్మకాయ ఉంటే రెండు పెచ్చుల కింద కోసేసి చక్కగా ఇలా తోమేసి ముగ్గుతో తోముకుంటే చాలా తెల్లగా వస్తాయండి. నేను తోమిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలాగ ముందు నిమ్మకాయతో తోమేయాలి. ముందు నిమ్మకాయతో తోమేసుకుని చక్కగా మనం తర్వాత ముగ్గు పెట్టి తోముకున్నామంటే నీట్గా వచ్చేస్తాయండి. చక్కగా మనం కొన్న వాటిలా వస్తాయి. నేనైతే ఇలా తోముకుంటాను. మీరు ఎలా తోముకుంటారో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇంకా ఏమేమి పెట్టి తోమొచ్చో నాకు ఈజీగా అయ్యేలాగా చెప్పండి ఎవరైనా సరే. నేను ఈజీ మెథడ్లో చూస్తుంటేనేమో మచ్చలు వచ్చేస్తున్నాయండి. ఫోన్లో చూపించినట్టు నేను నిమ్మ ఉప్పుతో వేడి నీళ్ళతో కడిగితే బాగా మచ్చలు వచ్చేసి పోవట్లేదు. నేను ఎప్పుడు తోముకుంటాను, అలా తోముకుంటేనే కొంచెం కొంచెం నీట్గా వస్తున్నాయి, బాగా నీట్గా వస్తున్నాయి. నాకు ప్రశాంతంగా ఉండదండి మచ్చలు గట్టా వచ్చేసి చికాకుగా ఉంటే నాకు ప్రశాంతంగా ఉండదు దేవుని సామాను. నేను నీట్గా తోముకుంటాను. ఎంత టైం అయినా పర్లేదు, కానీ మనకి మనసుకు ప్రశాంతంగా ఉండాలి. దేవుడికి మనం ప్రసాదం పెట్టేది, దీపం వెలిగించేది కొంచెం నీట్గా ఉంటే బాగుంటుంది కదా అనిపిస్తుందండి నా మనసుకైతేని. కొంచెం టైం పట్టినా పర్లేదు, కానీ నీట్గా రావాలి సామాను. ఇదిగోండి ఇక్కడ పట్టి పట్టి తోమేస్తున్నాను చూసారా. నేను ఇలా తోముకుంటానండి. నేను కొంచెం టైం పడుతుంది. టైం పట్టినా పని అంతా అయిపోయిన తర్వాత అప్పుడు దేవుని సామాను తోముకుంటానండి నేను. ఇలాగా చక్కగా చూడండి ఎంత నీట్గా వచ్చినాయో మీకే తెలుస్తుంది కదా, తెల్లగా వచ్చేస్తాయండి. మనం ముగ్గు పెట్టి తోముకుంటే చాలా తెల్లగా వస్తాయండి. ముగ్గులో ఏమీ కలపక్కర్లేదు. మనం ముగ్గు వేసుకుంటాం కదా, రాతి ముగ్గు ఉంటుంది కదా, మనం పిండి కలపని ముగ్గు, ఆ ముగ్గుతో మనం ఇలా తోముకున్నామంటే చాలా నీట్గా వచ్చేస్తాయండి. నేనైతే ఇలా తోముకుంటాను. మీరు కూడా తోముకుంటే ఈజీ అవుతుంది కదా అన్నట్టు చెప్పానండి నేను. నిమ్మకాయ అయినా పర్లేదు, చింతపండు అయినా పర్లేదండి. ఇలా తోముకుంటే మట్టి చాలా బాగుంటుంది, నీట్గా వచ్చేస్తాయి సామాను.
ఇలాగా చక్కగా అన్నీ కడిగేసేసుకుని ఒక దాంట్లోకి తీసేసుకుని శుభ్రంగా నేను, వాన వస్తుందండి మాకు, వర్షం బాగా కురుస్తుంది. వర్షంలోనే నేను ఓ పక్కన వేసుకుని అరుగు మీద వేసుకుని నేను తోమేశానండి దేవుని సామాను. ఇలాగైతే నేను తోముకున్నాను. చక్కగా నీట్గా తుడిసేయాలండి, మచ్చలు లేకుండా తుడిసేసి ఇలా బౌలించుకున్నామంటే ఏమన్నా తేమన్నా సరే పోతుంది. ఇదిగోండి ఎంత నీట్గా వచ్చినాయో చూసారా, చాలా నీట్గా వచ్చినాయి కదండి. ఇప్పుడు ఇలాగే తోముకుంటానండి. కామాక్షి దీపం చూసారా ఎంత చక్కగా ఉందో. ఇక్కడ గ్యాస్ పొయ్యి కూడా నీట్గా తుడిచేసుకుంటానండి. మంగళవారం బుధవారం కడగకూడదు అంటారు కదా, నేను మంగళవారం బుధవారం శుక్రవారం కడగనండి గ్యాస్ పొయ్యి. నేను ఇలాగా సోమవారమే తుడిచేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ మనకి మంగళవారం మళ్ళీ బుధవారం వెంబటే వచ్చేస్తుంది కదా పండగ, అందుకని నేను మంగళవారం చేసుకోకుండా సోమవారం రోజే చేసేసానండి. మొత్తం పని అంతా దేవుని సామాను ఏమో పూజ అయిపోయిన తర్వాత కాసేపు ఉన్నాక తోమాను. తర్వాత ఈ గ్యాస్ పొయ్యి అవి కడిగేసేసుకుని చక్కగా ముగ్గులు అవి పెట్టుకున్నానండి. ముందేమో కింద కడిగేసాను, కింద కడిగేసేసి ముగ్గులు అవి పెట్టేసుకుని అప్పుడు మళ్ళీ గ్యాస్ పొయ్యి కడుగుతున్నానండి. వంటగది మట్టుకి కడగలేదు, ఉన్న గదులన్నీ కడిగేసాను. అవి కూడా చూపిస్తాను మీకు, నేను ఎలా కడుగుతానో ఎలా ముగ్గులు పెట్టుకుంటానో. ఎప్పుడూ పెట్టే వీడియోయే కానీ ఎవరైనా చేసుకునే వాళ్ళు చేసుకుంటారు కదా ఈజీగా అన్నట్టు పెట్టానండి నేను. చూడండి ఇలాగా తడిగుడ్డతో ముందు తుడిచేస్తాను. తడిగుడ్డతో తుడిచేసిన తర్వాత అప్పుడు మళ్ళీ పొడిగుడ్డతో తుడుతానండి గ్యాస్ పొయ్యిని. అప్పుడు నీట్గా వచ్చేస్తుంది మనకు, తలతల మెరిసినట్టు కొత్త గ్యాస్ పొయ్యిలాగా ఉంటుంది. నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను, మీరు కూడా ఇలాగే చేసుకుంటారని అనుకుంటున్నానండి. ఇలాగా చక్కగా నీట్గా కడిగేసుకోవాలి. చూసారా నీట్గా తుడిచేస్తున్నాను. ముందు తడిగుడ్డతో శుభ్రంగా తుడిచేసుకోవాలి, తర్వాత పొడిగుడ్డ పెట్టి శుభ్రంగా తుడిసేయాలి. నేనైతే ఇలా తుడుచుకుంటానండి. చక్కగా మనం పసుపు రాసి బొట్లు పెట్టుకుంటే చాలా అలంకరణ కింద ఉంటుంది, చాలా లక్ష్మీదేవిని చూసినట్టు అనిపిస్తుందండి. పొయ్యిని కూడా మనం అలంకరణ చేసుకుంటే ఏదైనా నైవేద్యాలు ఏమన్నా చేయడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. మనకి మంగళవారం వచ్చింది కాబట్టి మనం బుధవారం రోజు కొన్ని నీళ్ళు పెట్టి పసుపు నీళ్ళు పెట్టి కడిగేసుకుంటే సరిపోతుందండి. అత్తమానం మనం గ్యాస్ పొయ్యిని ఏమి తుడిసేయక్కర్లేదు, నీట్గా ఉంచుకుంటే సరిపోతుంది. మెయింటైన్ బట్టి ఉంటుందండి. అన్నీ పొంగిపోయి అన్నీ చికాకుగా అయిపోతాయి కదా ఒక్కొక్కసారి. ఒక్కోసారి ఏమో నీట్గానే ఉంటుంది, ఒక్కోసారి ఏమో అన్నీ పొంగిపోతాయి. పప్పు అని పాలని ఇలాగా మనం గ్యాస్ పొయ్యి మీద అన్నీ పొంగిపోతాయి కదా, అలా పొంగకుండా చూసుకుంటే మనకి నీట్గా ఉంటుందండి గ్యాస్ పొయ్యి. ఇక్కడ చిన్న ముగ్గు వేసుకుందామని ముగ్గేస్తున్నానండి నేను.
నేను చాక్ పీస్తో వేద్దామంటే కనబడడం లేదు, అందుకనే నేను ఈ దీంతోనే వేసేస్తున్నాను. ఇలాగే వేసానండి. వేసేసి చక్కగానే కుంకుమ బొట్లు, పసుపు బొట్టు, కుంకుమ బొట్టు పెట్టాను. చాలా అందం వచ్చిందండి గ్యాస్ పైకి అయితేనే. మన అమ్మమ్మ వాళ్ళ కాలంలో అయితే చక్కగా గ్యాస్ మామూలు మట్టి పొయ్యిని చక్కగా కడిగి చక్కగానే అలికి ముగ్గు పెట్టేవారండి. అప్పుడైతే చాలా అందంగా ఉండేది, అలా చూస్తూ ఉండిపోవాలనిపించేది. మా అమ్మ కూడా చక్కగా మెత్తేదండి, మెత్తి అలికేది, ఆవు పేడతోని ముగ్గులు పెట్టేది, చాలా బాగుండేదండి. మా పొయ్యి అయితే చాలా బాగుండేది. మా చిన్నతనంలో మా అమ్మ చాలా బాగా చేసేదండి. అదే గుర్తొస్తూ ఉంటుంది నాకు అప్పుడప్పుడు. ఇలాంటి పొయ్యిలు చూసినా ఎప్పుడైనా వీడియోలో మనం మట్టి పొయ్యిలు చాలామంది చూపిస్తున్నారు కదా, ఆ మట్టి పొయ్యిలను చూసినప్పుడల్లా మా అమ్మాయి జ్ఞాపకం వస్తుందండి నాకు. చక్కగానే మా అమ్మ చేసినవన్నీ గుర్తొస్తూ ఉంటాయి నాకు చిన్నప్పుడు. అలాగే ఆ పొయ్యి చుట్టూరు అమ్మ అట్లే వేస్తుంటే చక్కగా కూర్చొని తినేవాళ్ళం, అక్క తమ్ముడు నేనుని. చక్కగా ఉండేదండి. చిన్నతనమే బాగుండేది. మళ్ళీ చిన్నతనంలోకి వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఇలాగా నేను పసుపు చక్కగా బొట్లు పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత కుంకుమ బొట్లు కూడా పెట్టుకున్నాను. పెట్టుకుని ఇలా గ్యాస్ పొయ్యిని ఇలా అలంకరణ అయితే చేసుకున్నానండి. నేనైతే ఎలా చేసుకుంటున్నానో, బాగా చేస్తున్నానో లేదో కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఏమేమైనా వెరైటీలు ఏమన్నా చేయొచ్చేమో అని చెప్పండి. అందరూ చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ మటుకి చేయట్లేదండి. లైక్ చేయండి ప్లీజ్ అండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంటు. మాకు వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తాకి ఉపయోగపడుతుందండి. చక్కగా మీరు చూసిన వాళ్ళందరూ లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందండి నాకు. ఇంకా ఆదరించాలని నేను కోరుకుంటున్నాను. చక్కగా ఇలాగా నేను ముగ్గులు అవి పెట్టేసుకున్నానండి. వినాయక చవితికి అందరూ రెడీ చేసుకుంటున్నారండి. అందరూ శుభ్రాలు చేసేసుకున్నారా, అందరూ నీట్గా తుడిచేసుకుని దులిపేసుకుని కడిగేసుకున్నారండి. నాదే లేట్ అయిందా, మీరందరూ చేసేసుకున్నారా? కామెంట్లో తెలియజేయండి మన సబ్స్క్రైబర్లు అందరూని. ఈ వినాయక చవితికి వినాయకుడు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నానండి. ఇలాగైతే చక్కగా మొత్తం ఎక్కడ ఎక్కడ సర్దేసి శుభ్రంగా కడుక్కొచ్చేసానండి ఇల్లంతానే. ఇల్లు శుభ్రంగా దులిపేసానండి. ఆదివారమే దులిపేశాను. మొత్తం అంతా దులిపేసేసి కడిగే ముందు అవి ఇవి అన్నీ పడేస్తారు కదా పిల్లలు, అవన్నీ శుభ్రంగా తుడిచేసి అప్పుడు నేను కడుగుతానండి. ముందు ముందు తుడిసేసి అప్పుడు కడుగుతానండి. ఎప్పుడు నేను అలాగే చేస్తాను. మీరు ఎలా చేస్తారో కామెంట్లో తెలియచేయండి. ఇదిగోండి, ఇక్కడ శుభ్రంగా తుడుచుకొచ్చేస్తున్నాను. ముందు రోజే నేను దులిపేసాను. మొత్తం ఇల్లు వాకలి అంతా మొత్తం రేకులు మొత్తం దులిపేసానండి. దులిపేసేసిన తర్వాత తుడుచుకొచ్చేసాను. తుడుచుకొచ్చిన తర్వాత అప్పుడు ఈరోజేమో కడుగుతున్నానండి. సోమవారం రోజు కడుగుతున్నాను. మీరే ఎప్పుడు కడుగుతున్నారో, మీరు ఎప్పుడు దులిపారో అన్నీ కామెంట్లో తెలియచేయండి నాకు. నాకు మీతో మాట్లాడుతుంటే మా అమ్మ, మా నాన్న, మా అక్కలతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుందండి. చాలా సంతోషంగా ఉంటుంది. ఒక్కొక్కరు చాలా బాగా కామెంట్ పెడుతున్నారండి. చాలా చాలా అందరికీ ధన్యవాదాలండి. జానకి గారు చాలా చాలా ధన్యవాదాలు. లక్కీ గారు చాలా ధన్యవాదాలండి. తమ్ముడు సురేష్ తమ్ముడు చాలా చాలా ధన్యవాదాలు తమ్ముడు. అందరూ నాకు మంచిగా కామెంట్ చేస్తున్నారండి. ఇప్పటికైతే నాకు పాజిటివ్గా ఏమీ రాలేదండి, నెగిటివ్ కామెంట్ ఏమీ రాలేదండి. అందరూ పాజిటివ్గానే పెడుతున్నారు. చాలా చాలా ధన్యవాదాలండి. నెగిటివ్ కామెంట్ రాకుండా నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఎప్పుడు ఇలాగే ఉండాలనుకుంటున్నాను. చక్కగానే అందరూ మంచిగా చేస్తున్నారు. నా తమ్ముళ్ళలాగా, నా అన్నయ్యలాగా, నా అక్కల్లాగా, నా చెల్లెళ్ళలాగా చాలా చాలా బాగా కామెంట్ చేస్తున్నారండి. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. పేరు పేరున ధన్యవాదాలండి. నా వీడియోని చక్కగా చివరి వరకు చూసి కామెంట్ చేసి లైక్ కూడా చేస్తున్నారు. అందరికీ చాలా ధన్యవాదాలండి. ఇలాగైతే మా చుట్టాలే చూడరండి, వాళ్ళ సొమ్మేదో పోతున్నట్టు ఆ లైక్ కూడా కొట్టరు, కామెంట్ కూడా చేయరండి. మా చుట్టాలే ఉన్నారు, ఎవరినో అనక్కర్లేదు. మా బయట వాళ్ళే నయమండి, బంధువుల కన్నా బయట వాళ్ళే నయం. కామెంటు చేయరు, రిప్లై కూడా ఇస్తే వాళ్ళు కామెంట్ చేయరు, ఏమీ చేయరండి. ఒక లైక్ కూడా చేయరు. వాళ్ళ డబ్బులు ఏవో మనకు వచ్చేసినట్టు ఫీల్ అయిపోతారు. కానీ డబ్బులు ఏమీ రావండి. మీరు లైక్ కొడితే ఇంకో కొంతమందికి వెళ్తాక ఉపయోగపడుతుంది అంతే. మా వాళ్ళనే ఉన్నారండి, కొంతమంది ఉన్నారు, అందరూ కాదు, కొంతమంది ఉన్నారు మా బంధువుల్లోనే. ఎవరో లైక్ కొట్టరు, వాళ్ళ సొమ్ము ఏదో పోయినట్టే ఫీల్ అయిపోతారండి. కానీ బయట వాళ్ళే నయ్యం, చక్కగా అందరూ కామెంట్ చేసి లైక్ కూడా చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలండి. చాలా మంచిగా కామెంట్ చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉందండి. ఇలాగా నేను కడిగేసుకుని ఇలా ముగ్గులు పెట్టుకున్నానని చూపిస్తున్నానండి. మొత్తం ఇల్లంతా కడిగేసాను. ఇల్లంతా కడిగేసి ఇలా ముగ్గులు పెట్టుకుని మీకు చూపిస్తున్నాను, ఎలా చేసుకున్నానో చూపిస్తున్నానండి. గడపలకు పసుపు అవి అయితే రేపటి వీడియోలో వస్తాయి. రేపటి వీడియో అంటే వినాయక చవితికి వీడియోలో వస్తాయండి. ఇలా అయితే నేను చక్కగా ముగ్గులు పెట్టుకున్నాను. అప్పుడే కడిగాను కదా, ముగ్గు కనబడటం లేదు, ఆరలేదండి ఇంకానే. ఇదిగోండి గ్యాస్ పైన అయితే ఇలా అలంకారం చేసుకున్నాను.
గ్యాస్ పొయ్యిని ఇలా అలంకరణ చేసుకుని వంటగదిని కడిగేసి, దేవుని రూమ్ కడిగేసి, బెడ్రూమ్ కడిగేసి, అన్ని రూములు కడిగేసానండి. మాకు పక్క నుంచి వర్షం వస్తుంది, ఎప్పుడు ఆరుతాయా అని చూస్తున్నాను. ఈ గది ఆరిపోయింది, ఉన్నాయి ఆరాలండి. దేవుడి సామానం కూడా ఆరిపోయినాయి చక్కగానే. ఇదిగోండి ఇలా ఆరిపోయినాయి. అంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ప్లీజ్ అండి, లైక్ మటుకి మర్చిపోకండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేసే వెళ్ళండి ప్లీజ్ అండి.